అండి. చికెన్ కర్రీ బిర్యానీ చేస్తున్నామండి. బిర్యానీ అంటే ప్లెయిన్ బిర్యానీ అన్నమాట. ఈరోజు మా జాన్సన్ పుట్టినరోజు, సో అందుకే నైట్ పార్టీ అన్నమాట. మా అక్క చేస్తుందండి, నేను కాదు వంటలు చేసేది. ఇంత పెద్దగా మనం చేయలేం. ఇది ఉడకాలే ఇంకా. కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు బిర్యానీకండి. బిర్యానీ చేసే డేక్ష చాలా పెద్దదన్నమాట. స్టవ్ ఏమో చిన్నదైపోయింది, పైగా కిందన పెట్టుకోవడానికి వీలు లేకుండా పోయిందన్నమాట. కిందకి స్టవ్ దింపి పెట్టుకుందామంటే ఇక ఈ మసాలాలన్నీ ఇలా బాండీలో ఫ్రై చేసి మా అక్క బిర్యానీ చేసే దబర్లో వేసేస్తుందండి. అందుకే ఇలా బాండీలో ఫ్రై చేస్తుందన్నమాట అన్ని మసాలాలు.
పొడుగ్గా పెట్టబడలేదులే.
నేను చూడండి ఉండు మేము.
కలిపేసింది చూడు.
చూడుమా, మొత్తం ఇట్టేసి దానిపైన అది పెట్టేసినాను అనుకో, కూర వేడికి ఆవిరి కుమ్మకెళ్తుంది.
అంతే,
ఆమెకి మనం చేస్తే నచ్చదు, ఆమె చేయాలి.
అదే అదే ఇందాక కూడా అందుకే చెప్పింది.
ఇట్లా అంటే
అదే
ఆవిరి కొట్టింది దాన్ని తెలుస్తుంది దబర్ని. మంగకని పిలు,
మాయ్ మాయ్ ఇట్రా, ఇట్రండి ఇట్రండి మంగమ్మ కొంచెం దించుతారా.
దబర్ దించుదా.
ఇక కర్రీ అయిపోయింది, బిర్యానీ అయిపోయింది, వడలు కూడా చేసింది అనమాట. పల్చగా చేసిందండి మా బుజ్జి. ఆయిల్ తేలుతుందమ్మా చికెన్ కర్రీలో ఆయిల్ అంటే కొంచెం బుజ్జి పోసింది, దీంట్లో బాగా
అదే అమ్మ కూడా చెప్పింది కొంచెమే, కానీ చికెన్లో ఫ్యాట్ ఉంటుంది.
ఫ్యాట్ ఎక్కువ ఉన్నట్టుంది బాగా.